నమస్తే, welcome to swecha T V. నేను మీ మధు. ఉద్యోగ సంఘాలు నిర్వహించిన ప్రెస్ మీట్ లో cm revanth reddy చేసిన ఘాటు వ్యాఖ్యల గురించి అందరూ స్పందించడం జరిగింది. అయితే ఎప్పుడెప్పుడు ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్న బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా ఘాటుగానే స్పందించడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళకి ఇది ఒక ఆయుధం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు కానీ విని ఎరగని రీతిలో revanth reddy చేయడం అయితే జరిగింది. అసలు అప్పులు ఎక్కడి నుంచి పుడుతున్నాయని నన్ను కోసుకొని తినండి, లేకపోతే నన్ను చంపేయండి అన్న రీతిలో మాట్లాడారు. అయితే తెలంగాణ ప్రభుత్వం దివాలా తీసింది, అసలు అప్పులు ఎవరు ఇవ్వట్లేదు, తెలంగాణ ప్రభుత్వం అంటేనే అందరు భయపడుతున్నారు, డోర్లు వేసేస్తున్నారు, దొంగలు అన్న రీతిలో చేస్తున్నారు అని ఈ రకంగా వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అయితే దీని గురించి ఇప్పుడు ktr అయితే ఘాటుగానే స్పందించారు. తెలంగాణ ప్రభుత్వం అనేది, తెలంగాణ అనేది ఎంతో మంది ప్రాణ త్యాగాలతో నిర్మించబడింది తెలంగాణ. ఇటువంటి తెలంగాణ దివాలా తీయడం ఏంటి, మేము ఎంతో చక్కగా దీన్ని నిర్మించుకున్నాము, ఎంతో బాధ్యతతో దీన్ని నడుపుతున్నాము అని చెప్పేసి అయితే చెప్పుకొచ్చారు. అయితే ఉద్యోగుల గురించి ఇంత నీచంగా మాట్లాడడం చాలా తప్పని కూడా వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఎంతో మంది ఉద్యోగుల ప్రాణ త్యాగాలు, వారి ఉద్యోగాలను వదులుకొని మరి తెలంగాణ కోసం పోరాడడం జరిగింది. సో ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి తెలియదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే రైజ్ చేశారు ktr. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మేమందరం కలిసిమెలిసి ఉంటున్నాము, అన్ని పథకాల కన్నా కూడా, అన్ని ప్రోగ్రామ్స్ కంటే కూడా వీళ్ళని వీళ్ళని ఎక్కువ వాల్యూగా చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడడానికి ఎయిటీ పర్సెంట్ రీజన్ వీళ్ళే అన్నట్టుగా ఆ ktr అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వంలో revanth reddy అధికారం చేపట్టిన తర్వాత ఆయన ఆస్తులు ఎలా పెరిగాయి అనేది క్వశ్చన్ చేశారు. అయితే రెండు వేల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి, నువ్వు సీఎం అయిన తర్వాత రెండు వేల ఎకరాలను కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అయితే క్వశ్చన్ చేశారు. అంతేకాకుండా ఆయన అన్న జగన్ రెడ్డికి వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టడానికి వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని కూడా ప్రశ్నించారు. అంతేకాక వాళ్ళ దాయాదులు, వాళ్ళ రిలేటివ్స్ కూడా వాళ్ళ అప్పులు తీర్చుకొని ఆస్తులను కూడబెట్టుకుంటున్నారని కూడా విమర్శించారు. అయితే ఇవన్నిటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, అన్ని కోట్లు ఎక్కడ కనిపిస్తున్నాయి, అసలు ఆ నువ్వు సీఎం అవ్వడానికి ముందు సీఎం అయిన తర్వాత నీ ఆస్తి విలువలు ఎంత అని కూడా ktr ప్రశ్నించారు. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు నిర్వహించాల్సిన అవసరం ఏముందని కూడా ప్రశ్నించారు. ఇలాంటి ఎన్నో చెత్త మీటింగులు, సభలు పెట్టి కూడా మీరు కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అది మీ సొంత డబ్బు కాదు, ప్రభుత్వ ధనం అంటే ప్రజల సొమ్ముని మీరు ఇలాంటి వ్యర్థాలకు వినియోగిస్తున్నారు తప్ప అవే డబ్బు అక్కడ దుర్వినియోగం చేసిన డబ్బులే మీరు ఇక్కడ ఉద్యోగ సంఘాల కోసం వాడండి, ఉద్యోగుల కోసం వాడండి. ఎందుకు వాడట్లేదు? ఆర్టీసీ సమ్మె జరిగినప్పుడు నేను, మా నాన్నగారు, మా బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూడా ఆర్టీసీ సమ్మెకు, ఉద్యోగుల సమ్మెనైతే సహకరించడం జరిగింది. వారిని మేము వెనకేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడడానికి కారణం వారు. కానీ ఇవన్నీ revanth reddy నీకు తెలీదా అన్న రీతిలో అయితే ప్రశ్నించారు. అయితే ఇప్పుడు ఈ ఈ వృధా మని బదులు వారిని ఆదుకోవాలి, కానీ ఇలా చేయడం తప్పు అంటున్నారు. దొంగని ఎవరు అంటున్నారు? నీ మొగం చూసి అంటున్నారు. ఎందుకంటే నీ కోట్ల డబ్బులు, నీ నీ కోట్ల నోటులు చూసి వాళ్ళు దొంగని భయపడుతున్నారు తప్ప అప్పులు పుట్టక కాదు, అప్పులు ఎక్కడైనా పుడతాయి. ఎందుకంటే మేము ఎంతో జాగ్రత్తగా డెవలప్ చేసుకుంటున్న తెలంగాణను చూసి ఎవరైనా అప్పులు ఇస్తారు. నీ నీ దొంగ మొఖం చూసి, ఆ నీ దగ్గర ఉన్న నోట్ల కట్టలు చూసి అప్పులు ఇవ్వట్లేదు. అసలు చేతగాని వాడివి అధికారంలో ఎందుకుంటున్నావు, రాజీనామా చేసి దిగితే మేమే చూసుకుంటాం కదా, మేమే వాళ్ళ బాధలు తీరుస్తాం కదా అన్న రీతిలో అయితే ktr స్పందించడం అయితే జరిగింది. సో ఇలా నిజంగానే ఆ ఇప్పటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సొమ్ముని నిజంగానే దుర్వినియోగం చేస్తుందా? మీకు అలాగే అనిపిస్తుందా? లేకపోతే ఈ మాటలకి నిజంగానే సీఎం cm revanth reddy ప్రాయశ్చిత్తపడి వారికి న్యాయం చేసేలా చూస్తారా? మరి మీకేమనిపిస్తుంది? కే ktr మాటలు కరెక్ట్ అనిపిస్తుందా, లేకపోతే revanth reddy మారుతారు అనిపిస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.